ఇక్కడ ఈ పూలు, ఆకులు, విత్తనాలు ఈ కాంబినేషను భలే బాగుంది కదండి. ఈ పాటికి ఈ విత్తనాలు ఏంటో మీకు అర్థమైపోయే ఉంటుంది. సింహాచలం సంపెంగ విత్తనాలండి ఇవి. మామూలుగా మేము కోసేస్తూ ఉంటామండి. ఈ కాయలు గుత్తులు గుత్తుల కింద వచ్చేస్తూ ఉంటాయి. మనం పూలు కోయడం లేట్ అయిందనుకోండి, ఆ పూలు ఇలాగ విత్తనాల కింద మారిపోతూ ఉంటాయన్నమాట. మీకు ఆ మొక్క కూడా చూపిస్తాను ఉండండి, ఆ విత్తనాలు ఇవన్నీ. ఇదిగోండి సింహాచలం సంపెంగ ఆ విత్తనాలు కూడా మీకు జూమ్ చేసి చూపిస్తాను. చూసారా, గుత్తులు గుత్తుల కింద వచ్చేస్తాయి. ఇలా మనం వదిలేసామనుకోండి, అలాగవి చక్కగా పండిపోయి తయారవుతాయి అన్నమాట విత్తనాలు. ఇలా ఉంటాయి. ఈ సింహాచలం సంపెంగ పూలు ఎంత అందంగా చక్కగా సువాసన భరితంగా ఉంటాయో, ఈ విత్తనాలు మరింత అందంగా ఉన్నాయి కదండి. ఏవో కెంపులు అలా చిట్టి చిట్టి భరిణెల్లో పెట్టినట్టే. ఈ కాంబినేషన్ మాత్రం చాలా బాగుంది కదండి. ఈ విత్తనాలు మొక్కల కింద కూడా మనం నాటుకోవచ్చండి, మొలకెత్తుతాయి. సింహాచలం సంపెంగ పూలు, విత్తనాలు.